జాతీయ కాంగ్రెస్ పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోతుగుంట రాజేష్ నాయుడు నాలుగు మాడవీధుల గుండా కాంగ్రెస్ పార్టీ నాయకులతో, అభిమానులతో, కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించిన అనంతరం శ్రీకాళహస్తిలోని ఆర్డీఓ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి వద్ద నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. ఈ సందర్భంగా పోతుగుంట రాజేష్ నాయుడు మాట్లాడుతూ తాను నేడు నామినేషన్ దాఖలు చేశానని తెలియజేశారు. నియోజకవర్గం అనేక విధాలుగా అభివృద్ధి చేసి విద్య, వైద్య విధానాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వస్తానని తెలియజేశారు. తాను విజయం సాధించిన వెంటనే తానే శ్రీకాళహస్తి ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో మధ్యాహ్నం వరకు ప్రజలకు వైద్య సేవ, మధ్యాహ్నం పైన ప్రజాసేవ చేస్తానని తెలియజేశారు.
కాళహస్తి నియోజకవర్గ ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు నా నామినేషన్ వేయడం జరిగింది. సో శ్రీకాళహస్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా బీఫామ్ ఇవ్వడము జరిగింది. మీ అందరి ఆశీస్సులు నిండు మనసుతో నన్ను హృదయంతో ఆశించి కాంగ్రెస్ కు ఓటేసి నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్క అభ్యర్థికి ఎవరైతే నామినేషన్లు అందరూ దాఖలు చేశారో వాళ్ళందరికీ all the best, best of luck చెప్తూ అందరూ గెలవాలి, కాళహస్తి నియోజకవర్గం గెలవాలనేసి మన హస్తం గుర్తుకు ఓటు వేయాలనేసి కోరుకుంటున్నాను. శ్రీకాళహస్తి నియోజకవర్గానికి నా మేనిఫెస్టో ఫస్ట్ ఉద్యోగం అందరికీ ఇవ్వాలి, ఆ నిరుద్యోగం ఎక్కడి నుంచి తొలగిపోవాలి. నెక్స్ట్ ప్రతి ఒక్కరికి చదువు. శ్రీకాళహస్తి ఇన్స్టిట్యూట్ మళ్ళీ రీఓపెన్ చేసి 2000 మందికి మళ్ళీ ఆల్మోస్ట్ ఎంత వీలైతే అంతమందికి ఫ్రీగా ఉచిత విద్య కల్పించాలి. మూడోది నేను కోరుకుంటున్నా, నేను చేస్తున్నది వైద్య విద్య. అది గవర్నమెంట్ హాస్పిటల్లో నేను గెలిచానంటే రోజు నేనే గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తా, పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం తర్వాత ప్రజాసేవలు చేస్తాను. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ డెవలప్ అవుతుంది, కార్పొరేట్ స్థాయిలో చేస్తాననేసి అని ఒక ఆర్థోపెడిక్ సర్జన్ గా ప్రతి ఒక్క రూము అన్ని అభివృద్ధి చేస్తానని, గవర్నమెంట్ హాస్పిటల్ ఉచిత సేవ వైద్యం అందిస్తాననేసి అని నేను మనస్ఫూర్తిగా తెలుపుతున్నాను.